హాయ్ ఫ్రెండ్స్, ఇదివరకు మీరు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు పక్కన వచ్చే బెల్ ఐకాన్ కూడా ట్యాప్ చేయండి. ఫ్రెండ్స్, ఎవరెవరైతే ఈ వీడియో చూస్తున్నారో వారు తప్పకుండా ఒక లైక్ చేసి మాత్రం చూడండి. నాకు కొద్దిగా మోటివేషన్ కానీ ఎంకరేజ్మెంట్గా ఉండడం అయితే జరుగుతుంది. ఇక అసలు విషయం కనుక వస్తే మనకు RRB NTPC 28 December, 29 December 2 రోజులలో జరిగిన ఎగ్జామ్స్ని కనుక మనం గమనిస్తే కొన్ని టాపిక్స్ మాత్రమే రిపీట్ కావడం జరుగుతుంది. చాలా వరకు టాపిక్స్ని అవాయిడ్ చేస్తున్నారు, కొన్ని టాపిక్స్ని రిపీట్గా అడుగుతున్నారు. ఆ రిపీట్ అయిన టాపిక్స్ మనం గుర్తించి అవి మాత్రమే చదువుకొని వెళ్తే మనకు టైం సేఫ్ అవుతుంది, అలాగే ఎక్కువ మార్క్స్ కూడా రావడం అనేది జరుగుతుంది. ఆ ఇంపార్టెంట్ టాపిక్స్ ఏంటో ఒకసారి నేను ఈ వీడియోలో చెప్తాను, ఖచ్చితంగా పూర్తి వరకు అయితే చూడండి. 100% మీకు హెల్ప్ఫుల్గా అయితే ఉండడం అయితే జరుగుతుంది. ఇక మనకు ఫస్ట్ వచ్చేసి మన కాన్స్టిట్యూషన్ ఆర్టికల్స్ గురించి అయితే ఎక్కువ క్వశ్చన్లు అయితే అడగడం జరుగుతుంది. మనకు కాన్స్టిట్యూషన్ ఆర్టికల్స్ గురించి ఎక్కువ క్వశ్చన్లు అయితే అడగడం జరుగుతుంది. కాన్స్టిట్యూషన్ గురించి కూడా చదువుకోండి, అందులోంచి కూడా క్వశ్చన్స్ అడుగుతారు. మెయిన్గా ఫోకస్ అయితే మీరు ఆర్టికల్స్ మీద ఫోకస్ చేయండి. ఆర్టికల్ 15 అంటే ఏంటిది, ఆర్టికల్ 21 అంటే ఏంటిది, ఈ విధంగా మనకు కొన్ని ఆర్టికల్స్ ఉంటాయి కదా, ఆర్టికల్స్ అనేవి చదువుకోండి. అలాగే కంప్యూటర్ అబ్రివేషన్స్ కూడా చదువుకోండి. అంటే CPU అంటే ఫుల్ ఫామ్ ఏంటిది, అలాంటివి ఉంటాయి కదా, HTML, URL ఇలాంటివి ఉంటాయి కదా, అలాంటివి చదువుకొని వెళ్ళండి. అలాగే states and chief ministers, governors ప్రతి షిఫ్ట్లో 2 క్వశ్చన్స్ అనేవి ఇందులో నుంచి రావడం జరుగుతుంది. ఖచ్చితంగా చదువుకోండి, మీరు చదువుకొని వెళ్ళండి. స్టేట్స్ అండ్ చీఫ్ మినిస్టర్, రాష్ట్రాలు ముఖ్యమంత్రులు, గవర్నర్లు, ఈ మూడు చదువుకొని వెళ్ళండి. ఖచ్చితంగా మీకు 1 or 2 marks అనేది ఇందులో నుంచి రావడం అనేది జరుగుతుంది. నెక్స్ట్ కంట్రీస్ అండ్ క్యాపిటల్స్, మీకు ఖచ్చితంగా ఈ క్వశ్చన్ కూడా ఎగ్జామ్లో కనబడుతుంది. మనకు జపాన్ ముఖ్యమంత్రి ఎవరైనా సరే, జపాన్ ప్రధానమంత్రి ఎవరైనా అడిగారు, అలాగే మనకు చైనా ప్రధానమంత్రి ఎవరైనా అడిగారు. ఈ విధంగా మనకు కొన్ని క్వశ్చన్లు అయితే రిపీట్ కావడం జరుగుతుంది. Countries and prime ministers and president, దేశాల యొక్క ప్రధానమంత్రులు, రాష్ట్రపతుల గురించి కూడా తెలుసుకోండి. అన్ని దేశాలే అవసరం లేదు, ఏదైతే మన ఇండియాకు చుట్టుపక్కల ఉన్న దేశాలు కొన్ని ఉంటాయి కదా ఇంపార్టెంట్, ఆ దేశాలు మనం తెలుసుకుంటే సరిపోతుంది, అన్ని అవసరం లేదు. నెక్స్ట్ నువ్వు నేషనల్ పార్క్స్ నుంచి కూడా ప్రతి షిఫ్ట్లో క్వశ్చన్ అయితే రావడం జరుగుతుంది. నెక్స్ట్ ఇంపార్టెంట్ అవార్డ్స్ గురించి కూడా కొన్ని క్వశ్చన్లు అయితే అడగడం జరుగుతుంది. మనకు సాహిత్య పురస్కారం, ఆ విధంగా నోబెల్ ప్రైజెస్, ఈ విధంగా కూడా కొన్ని క్వశ్చన్లు అయితే అడగడం జరుగుతుంది, చూసుకోండి ఒకసారి. బుక్స్ అండ్ ఆథర్స్ నుంచి కూడా చాలా వరకు క్వశ్చన్లు అయితే రావడం అయితే జరుగుతుంది, అవి కూడా చూసుకోండి. మనకు 2019 నుంచి చూసుకోండి, బుక్స్ అండ్ ఆథర్స్ 2019 నుంచి 2000 ఈ మధ్య చూసుకోండి. అలాగే మనకు పవర్ ప్లాంట్స్ ఎక్కడ ఉన్నాయో కూడా అడగడం జరుగుతుంది. అలాగే కెమికల్ ఫార్ములాస్ అడగడం జరుగుతుంది. తర్వాత స్పోర్ట్స్ రిలేటెడ్ అడగడం జరుగుతుంది. స్పోర్ట్స్ రిలేటెడ్ సపోజ్ PV Sindhu ఏ క్రీడకు సంబంధించింది, అలాంటి క్వశ్చన్స్ కూడా మనకు అడగడం జరుగుతుంది. విటమిన్స్ లోపం వల్ల కలిగే వ్యాధులు ఏంటి, ఆ విధంగా కొన్ని క్వశ్చన్లు టచ్ చేస్తున్నాడు, అవి కూడా చూసుకోండి. pH values కూడా అడగడం జరుగుతుంది. నెక్స్ట్ హెడ్ క్వార్టర్స్ ఆర్గనైజేషన్స్ యొక్క హెడ్ క్వార్టర్స్. ఇప్పుడు సపోజ్ మనకు నిన్న అడిగాడు UNO head quarters ఎక్కడ ఉంది అంటే మనకు మనకు వచ్చేసి ప్యారిస్లో ఉంది. అలాగే మనకు ఐసీసీ మనకు హెడ్ క్వార్టర్స్ ఎక్కడ ఉంది అని అడిగాడు, మనకు దుబాయ్లో దీనికి సంబంధించి హెడ్ క్వార్టర్స్ ఉంది. ఈ విధంగా మనం కొన్ని చూసుకొని పోండి. ఇస్రో హెడ్ క్వార్టర్స్ ఎక్కడ అంటే బెంగళూరు. ఈ విధంగా కొన్ని క్వశ్చన్స్ చదువుకొని వెళ్ళండి. ఎస్ఐ యూనిట్స్ కూడా గురించి కూడా కొన్ని క్వశ్చన్లు అయితే అడగడం జరుగుతుంది. ఇది దీనికి సంబంధించి నేను స్ట్రాటజీకి గురించి ఈ క్వశ్చన్లు. ఇంకా మీకు ఇప్పుడు నేను చెప్పిన చదువుకున్న తర్వాత మీకు కొన్ని సైన్స్ బిట్స్ కానీ అలాగే మీకు ఇంకా కొన్ని మిగిలిన బిట్స్ ఏమైనా ఉంటే కనుక బిట్స్ చదువుకొని వెళ్ళండి. ఇప్పుడు మీరు బుక్స్ అంతా రివిజన్ చేసే వాళ్ళు చేసుకోండి, కానీ కొత్తగా ఎవరైతే చదువుతున్నారో వారు కొన్ని బిట్స్ మాత్రం చదువుకొని వెళ్ళండి అడిషనల్గా. ఇప్పుడు నేను చెప్పిన టాపిక్స్ అన్ని కవర్ చేసిన తర్వాత మీరు కొన్ని ఇంపార్టెంట్ బిట్స్ అనేవి చదువుకొని వెళ్ళండి. నెక్స్ట్ మ్యాథ్స్ నుంచి కనుక చూసుకుంటే మనకు టైమ్ అండ్ డిస్టెన్స్ నుంచి అయితే దాదాపు డైలీ 3 to 4 questions అనేది మ్యాక్సిమం రావడం జరుగుతుంది. మినిమం 2-3 పక్కా వస్తున్నాయి, చదువుకోండి. ప్రాఫిట్ అండ్ లాస్ నుంచి కూడా ఖచ్చితంగా వస్తున్నాయి question, percentage, time and work. అలాగే next simple and compound interest, ఈ 5 టాపిక్స్ నుంచి అయితే ఖచ్చితంగా మీకు 2-2 క్వశ్చన్స్ అనేది మ్యాక్సిమం అయితే రావడం జరుగుతుంది. ఇంకా అదర్ టాపిక్స్ అనేది కూడా చదువుకొని వెళ్ళండి. కానీ ఈ ఫస్ట్ ఈ టాపిక్స్ అయిన తర్వాత మిగిలిన మీకు ఏమైనా టాపిక్స్ ఉంటే చదువుకొని వెళ్ళండి. ఆ మిగిలిన టాపిక్స్ ఏంటంటే నేను ఆల్రెడీ ఇంతకుముందు ఒక వీడియో చేయడం జరిగింది, టోటల్ టాపిక్స్. ఆ వీడియో ఒకసారి చూడండి. ఆ వీడియో చూస్తే మీకు టోటల్ టాపిక్స్ ఏంటో అర్థమవుతుంది. కానీ ఎగ్జామ్లో ఎక్కువ అడిగే టాపిక్స్ అయితే ఈ టాపిక్సే అడగడం జరుగుతుంది. మరియు మన రీజనింగ్ కనుక మనం చూసుకుంటే మనకు రీజనింగ్లో బ్లడ్ రిలేషన్స్, అలాగే అనలాగి, కోడింగ్ అండ్ డీకోడింగ్, అలాగే మనకు సిరీస్ నుంచి క్వశ్చన్స్ అడగడం జరుగుతుంది. నెక్స్ట్ వచ్చేసి బాడ్మాస్ నుంచి క్వశ్చన్స్ అడుగుతున్నాడు, అలాగే సిలోజిజం నుంచి క్వశ్చన్స్ అడుగుతున్నాడు, డైరెక్షన్ నుంచి క్వశ్చన్స్ అడుగుతున్నాడు. ఇవి మెయిన్ టాపిక్స్, నేను చెప్పిన అనేది మెయిన్ టాపిక్స్. ఈ టాపిక్స్ అనేది ముందుగా కంప్లీట్ చేసిన తర్వాత మీరు వేరే టాపిక్స్కి వెళ్ళండి. ఇప్పుడు ఈ టాపిక్స్ అన్నీ నేను కింద pdf కూడా ఇవ్వడం జరుగుతుంది లింక్. ఒకసారి ఆ pdf చూసుకొని మొత్తం ప్రతి ఒక్క టాపిక్ కూడా కవర్ చేసుకోండి. ఇది దీనికి సంబంధించి వీడియో. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి, మరి మీ ఫ్రెండ్స్ కూడా ఎవరికైనా షేర్ చేయండి. Thank you.